హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అండి. DAతో పాటుగా 14,400 రూపాయలు కేంద్రం కీలక నిర్ణయము. మరి పూర్తి సమాచారం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఒక లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వము 2024 జనవరి వరకు అయితే DADRలను ప్రకటించడం జరిగిందనమాట. ఇక 2024 జూలై DA ప్రకటన అయితే రావాల్సి ఉంది. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం 3% DAని పెంచి జూలై 2024కు సంబంధించినటువంటి DAని ఉద్యోగులతో పాటుగా పెన్షన్దారులకు కూడా ఈ అద్భుతమైన ప్రయోజనాన్ని అయితే చేకూర్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కేంద్ర పే కమిషన్ లెక్కల ప్రకారంగా DA పెరిగితే దాదాపుగా భారతదేశంలో 1 కోటి కుటుంబాలకు పైగా ఈ ప్రయోజనాన్ని అయితే పొందుతారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 50% పైగా DAను పెంచినట్టు సమాచారము. అంతేకాకుండా జూన్ నెలలో AICPIను కూడా 1.5 పాయింట్లను పెంచినట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే త్వరలోనే DA 3%కు పైగానే పెరిగే అవకాశాలు స్పష్టంగా తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం DAని పెంచితే దీనిని 2024 సంవత్సరం జూలై నుంచి ఉద్యోగులు పొందుతారు. ఇప్పటి వరకు AICPI దాదాపుగా 141.4 పైగానే పెరిగింది. ఇక DA score విషయానికి వచ్చినట్లయితే 50.84%కి పెరిగిందనమాట. అయితే అతి త్వరలోనే ఈ లెక్కల్లో కూడా మార్పులు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఏడవ వేతన సంఘం 7th pay commission ప్రకారంగా ఉద్యోగులకు ఈ నెల మరోసారి DA ప్రకటిస్తే ఇది 2024 సంవత్సరం జూలై నుంచి హరియర్స్గా అయితే అమలవుతుందన్నమాట. దీంతో ఈ సంఘం ప్రకారంగా పెన్షనర్లకు DAను దాదాపుగా 53% అయితే చెల్లించే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 25వ తేదీన జరిపే క్యాబినెట్ భేటీలో, అంటే రేపు జరగబోయే క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించినటువంటి DA గురించి కూడా చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. DA పైన చర్చలు జరిపిన అనంతరము ఎంత DA ప్రకటించాలి అనేది వెల్లడించబోతున్నట్టు ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు DAను 3% వరకు పెంచితే భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. లెక్కల ప్రకారం చూస్తే ఉద్యోగి జీతం 40,000కు పైగా ఉంటే DA 3% కనుక పెరిగిందంటే దాదాపుగా 1,200 రూపాయలు ఈ ప్రతి నెల పెరుగుతుంది. అంటే సంవత్సరానికి దాదాపుగా 14,400 రూపాయలు పెరుగుతుందని అయితే తెలుస్తుంది. అయితే చాలామంది DA 0 అవుతుందని అయితే అనుకుంటున్నారు. నిజానికి కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం DA 0 అవ్వడానికి చాలా అరుదు. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ ఏదైతే చెల్లింపుల్లో 50%కి మించి ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి త్వరలోనే శుభవార్త రానుందన్నమాట. ఈ జూలై 2024కు సంబంధించినటువంటి DAని కేంద్ర ప్రభుత్వం ప్రకటించబోతుందన్నమాట.